నువ్వు చేసేదంత సక్కగా ఉందా?
దాన్ని అడ్డు మీద ఉంచు.
గదే.
ఎల్లనగలని పో. మమ్మల్ని ఉరిపెట్టి చంపుతావు. నువ్వు చేయబట్టి మందే దాయి దత్త, ఆయన దత్తడు, నేను ఈడ దత్తతి.
అబ్బో, రంకు నేర్చినాడట, పుట్టినీళ్ళు మరిచిందట. గీ అలా కూడతాది అన్నందుకు ఎన్ని చదువుతానువే?
మరి గీ అల్లకే ఊడ్చుకుంటా, నువ్వేమైనా ఊడుతున్నావా నాకు? నాకేమైనా ఎత్తున్నావా? నీ కోడలికి వేసినట్టు.
నీ అవ్వ నలుగురు కూడా తక్కట్లే పెట్టి జోకి చూస్తుందా అని?
ఆవు, చూస్తుంది.
ఆవు, నేను చూస్తలేను.
చూస్తుంది, చూస్తుంది. దానికి ఉన్నంత తెలివి ఉన్నది నీకు.
అబ్బో, తెలివి మంచిగా ఉంటుంది.
అవును, నా అవ్వది మంచిదే, నాది మంచిదే.
ఆవు,
నీదే గిట్ల గిట్ల పడ్డ ఏడిచింది, మళ్ళీ నన్నే అంటున్నావా?
నీ అదేడు మంచోళ్ళు అయ్యేపాటికే నీ ఎవరు బయట ఎత్తలేరు. నువ్వు కొద్దిగానే తయారైనావు. నిన్నెంత నెత్తిలో పెట్టుకొని చూసినా నువ్వు నన్ను పండ్లో పండ్లని అమ్ముతావు.
ఆవు, నేను కొద్దిగా అయ్యేపటికే నేను 4 రోజులు అరుచుకున్నాను, ఎత్తేసిన కదా నిన్ను. ఆవు.
నువ్వు గీత దాటకంటే నాకు ఎంత కోపం రాలే?
రాకు దాదా.
కోడలు లెక్క చూస్తే నువ్వు కట్టుకొచ్చినా అవ్వగారి కాడికని.
ఆవు, నేనే కట్టుకొచ్చుకున్నా.
అబ్బా,
మరి అది కట్టుకొచ్చిందా? దాన్ని ఎత్తేత్తలేవు.
అది అట్లా గీతలు పెడతలేదు.
ఆవు, గీతలు పెట్టందే బార్డర్లో కొద్ది ఉడుతుందా? మరి మొన్న ఆరాలకు జ్వరం వచ్చిందని చేయలే పని.
అది ఎందుకు చేస్తుంది? నేను ఉన్నా పొత్తులు దాన్ని నేను చేస్తే నువ్వు పేరు దక్కిస్తున్నావా? నాకేం చేసినావు? నీ కడుపు కరుచుకున్నది అంటున్నావు. ఏం తింటావా ఏం తింటావు అంటే మూత దగ్గర పెట్టుకొని సప్పుడే అయిపోతుంది. నేను ఇది తింటా అత్తమ్మంటే నేను చేయకపోతే
మరి నాకు ఎవరు చేపించారో? మంత్రగాళ్ళు ఇంట్లో చేపించిందో బయట చేసిందో నాకేం తెలుసు? నేను లేవకుంటా అయినా మరి మాట మాట్లాడితే నాకు నచ్చుతట్టున్నానా? నేను సోయలు ఉన్నానా? నా పానం ఆగ్గలుందా?
మరి నీకింద్రానందుకు నాకు ఇది తినబుద్ధి అవుతుంది అత్తమ్మ, నువ్వు చేసి పెట్ట అంటే నేను చేసి పెట్టకపోతే అనాలి. నేను 4 సార్లు అడిగితే సప్పుడు చేయవు, నా కడుపు కరుచుకున్నావా నా కడుపు కరుచుకున్నావు. నీ అత్త అయితే నీ అవ్వ అయితే నీ కోడలు ఏం తింటావని అడుగుద్ది. అది తింటానన్నది తెస్తుంది కానీ నాకు ఏదొద్దన్నాక అది ఏం చేస్తుంది?
నిన్ను అడిగేటట్టున్నది నీకు. ఆకిలి ఊడ్చినందుకే 101 అంటాను. ఇంకా నా కడుపుకు పెడితే నా జీవనం తీస్తావు నువ్వు.
అబ్బో, పెట్ట చేతుల్లో పుట్ట గతి లేదు.
అది నీకే పో.